Ambati rambabu చివరికి భాష గురించి ఈడు కూడా మాట్లాడేవాడు అయిపోయాడు. ఏదో లోకేష్ గారు ఈరోజు ప్రెస్ మీట్ పెట్టి జగన్మోహన్ రెడ్డి నన్ను ఏం పీకలేడు అన్న మాటకి ఈడు భాష గురించి మాట్లాడుతున్నాడు. ఈడు ఏమని మాట్లాడతాడంటే, ఏం పీకడం, అదేం భాష, అదేం మాటలు అని చెప్పేసి అని. ఒరే నాకు తెలియక అడుగుతున్న, జగన్మోహన్ రెడ్డి గారు పబ్లిక్ మీటింగ్ పెట్టి వేల మంది ఉన్న సభలో నన్ను ఎవరో ఏం పీకలేరు అని చెప్పేసి ముఖ్యమంత్రి స్థాయి వ్యక్తి మాట్లాడినప్పుడు నువ్వు ఏం పీకేవరా పనికి మాలినదివా? అప్పుడు తెలీదా భాష గురించి? కొడాలి నాని హేమనాబూతులు తిట్టినప్పుడు చంద్రబాబు నాయుడు గారు నువ్వేమైపోయావు? అసలు భాష గురించి మాట్లాడే నీకు అర్హత ఉందంటే నీకు అసలు నాకు తెలియక అడుగుతా. అమ్మా నన్ను సంజన అంటున్నారు, అరే అంటారా? నువ్వు అన్ని నువ్వు చేసే పనులు అయ్యి కాబట్టి అంటారు. ఆయన లేనిదేం అనలేదుగా, ఉన్నదేగా. నువ్వు గతంలో మాట్లాడిందే కదరా పనికి మాలేదువా? సుకన్య సంజన అని చెప్పేసి ఉన్నదే అన్నారు. అలా నీ దగ్గర ఏమన్నా ఆధారాలు ఏమైనా ఉంటే నువ్వు కూడా మాట్లాడు. ఇంక పద్దాక భాష గురించి, చంద్రబాబు నాయుడు గారి గురించి నీ బతికెట్టుకుని జనానికి ఏం చేస్తామని చేయడం మానేసి చెప్పాలి తప్పితే అది మానేసి ఎందుకు పనికి మాలి మాట్లాడలే నీకు? ఇప్పుడు నీ మీద లేని ఆరోపణలు అయితే చేయట్లేదు కదరా, ఉన్నదే కదరా చేసేది. నువ్వు మాట్లాడలేదా సుకన్యతోటి? సంజన చేయించేసుకునిరా, ఎప్పుడు వస్తావు సుకన్య ఇంకేం చేయదు, నువ్వు ఆగిందే కదరా. మరి నీకెందుకు పనికి మాలి మాటలు? ఇంకా భాష గురించి నువ్వెందుకు మాట్లాడుతున్నావు? అసెంబ్లీలో నువ్వేం మాట్లాడావు అందరూ విన్నాం కదరా, ఎందుకు నీకు ఇంకా సొల్లు మాట్లాడి?